ఒకే ఒక్క సాంగ్తో ఇండస్ట్రీ వణుకుతుంది అంటూ హరహర వీరమల్లు సాంగ్ పై సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట రెబల్ స్టార్ ప్రభాస్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. Rebel star Prabhas, power star Pawan Kalyan మంచి సాన్నిహిత సంబంధం కలిగి ఉన్న వ్యక్తులు అని చెప్పాలి. పవర్ స్టార్ అంటే రెబల్ స్టార్కి చాలా చాలా అభిమానం. పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఏ ఒక్క అకేషన్ ఉన్నా ఖచ్చితంగా రెబల్ స్టార్ అటెండ్ అవుతూ ఉంటాడు. ఈ నేపథ్యంలో మరి తన సినిమా రాజకీయాలలో అంత రాణిస్తున్నప్పటికీ సినిమాలు తీస్తారా తీయరా అని చాలా మందిలో డౌట్ ఉండేది. కానీ పవర్ స్టార్ Pawan Kalyan ఇండస్ట్రీని అసలు వదిలిపెట్టడు. కాబట్టి సినిమా తీస్తూ మరి ఎప్పటికీ ప్రజల గుండెల్లో నిలిచిపోవాలనేది తన ఆశ. అయితే రీసెంట్గా హరహర వీరమల్లు సాంగ్ షూట్ చేసిన విషయం తెలిసిందే. దానిలో మరి ఒక భాగంగా దానికి సంబంధించి సాంగ్ కూడా రిలీజ్ అవ్వడం అందరు కూడా సంతోషాన్ని ఇచ్చింది. మరి ఆ సాంగ్ విన్న రెబల్ స్టార్ ప్రభాస్ మాట్లాడుకొస్తూ నిజంగా సాంగ్తో మరి ఇండస్ట్రీ మొత్తం వణికిపోతుంది అంటూ కూడా ఆ సాంగ్ ఎంత అద్భుతంగా ఉందో అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రెబల్ స్టార్ ప్రభాస్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.